Hello everyone, welcome to Raja Tech TV YouTube channel. ఈ వీడియోలో దేశవ్యాప్తంగా రిలయన్స్ జియో సిమ్ హోల్డర్స్కు ఇప్పుడిప్పుడే రిలయన్స్ జియో నుండి అదిరిపోయే శుభవార్త వచ్చింది. తాజాగా రిలయన్స్ జియో ఈ అదిరిపోయే సూపర్ ప్లాన్తో జియో కస్టమర్స్ ముందుకు వచ్చింది. దేశ దిగ్గజ పెద్ద టెలికాం సంస్థ రిలయన్స్ జియో సంస్థ తన ఖాతాదారులకు అదిరిపోయే శుభవార్తను అందించింది. మరో బంపర్ ఆఫర్ రీఛార్జ్ ప్లాన్ అందుబాటులోకి తీసుకొచ్చింది. ఈ ప్లాన్తో మనకు భారీ వ్యాలిడిటీ కూపన్స్ అయితే రాబోతున్నాయి. ఏంటి ప్లాన్, ప్లాన్ వ్యాలిడిటీ ఎన్ని రోజులు, ప్లాన్ కాస్ట్ ఎంత, ఏ కూపన్స్ రాబోతున్నాయి, ఇలా ఈ ప్లాన్కి సంబంధించి ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియో కింద లైక్ బటన్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసేయండి. మీరు వీడియోని లైక్ చేస్తేనే నాకు టైప్ ఆఫ్ సపోర్ట్, అలాగే వీడియో అనేది అందరికీ రీచ్ అవుతుంది. ఇక మొదటిసారి ఎవరైనా మన ఛానల్ని విజిట్ అయితే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందొచ్చు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. రిలయన్స్ జియో తన కస్టమర్లకు కొత్త ప్లాన్ తీసుకొచ్చింది. Reliance Jio welcome plan 2025 కొత్త ఏడాది సందర్భంగా మనకి కస్టమర్ల కోసం ఈ ప్లాన్ అయితే లాంచ్ చేసింది. ఈ ప్లాన్తో మనం 2025 రూపాయలు పెట్టి రీఛార్జ్ చేసుకుంటే 200 రూపాయల వ్యాలిడిటీ, అంటే 200 రోజుల పాటు వ్యాలిడిటీ అయితే వస్తుంది. ఇక unlimited 5G data, daily 2.5 GB వరకు డేటా అయితే వస్తుంది. ఇక డేటాతో పాటు మనకి అన్లిమిటెడ్ వాయిస్ కాల్స్, రోజు 100 ఎస్ఎంఎస్లు అయితే ఈ ప్యాక్తో ఇంక్లూడ్ అయి వస్తుంది. అయితే ప్రస్తుతం 349 రూపాయల ప్లాన్తో రీఛార్జ్ చేసుకున్నా కూడా ఇవే బెనిఫిట్స్ వస్తాయి. అయితే ఈ ప్లాన్ ఎందుకు రీఛార్జ్ చేసుకోవాలనుకుంటున్నారా? మీరు 2025 రూపాయల ప్లాన్తో రీఛార్జ్ చేసుకుంటే 468 రూపాయలు మనం ఆదా చేసుకోవచ్చు. ఈ ప్లాన్తో రీఛార్జ్ చేసుకుంటే 2150 రూపాయల కూపన్స్ అయితే లభిస్తాయి. ఇక స్విగ్గీలో 499 రూపాయలు అంతకన్నా ఎక్కువ ఆర్డర్ చేస్తే 150 రూపాయల వరకు డిస్కౌంట్ అయితే వస్తుంది. Is my trip యాప్లో మనం ఫ్లైట్ టికెట్స్ బుక్ చేసుకుంటే 1500 రూపాయల వరకు డిస్కౌంట్ అయితే వస్తుంది. ఇక 500 రూపాయల కూపన్ అజియోలో మనం 2500 రూపాయల కన్నా ఎక్కువ పర్చేస్ చేస్తే ఈ కూపన్ అయితే రెడీమ్ చేసుకోవచ్చు. అలాగే మనకి ఈ plan Jio store, Jio my Jio app, Jio official website ద్వారా ఏంటంటే ఈ ప్లాన్ ద్వారా రీఛార్జ్ చేసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ మనకి తాజాగా రిలయన్స్ జియో తీసుకొచ్చిన సరికొత్త న్యూ ఇయర్ ప్లాన్. మీరు మీ జియో సిమ్లో ఏ ప్లాన్ యూస్ చేస్తున్నారో కింద కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి.